Hi friends, welcome to Telugu beauty. Andhra Pradesh ప్రతిపక్ష నాయకుడు, సంచలన యువనేత, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తమ పార్టీ ప్లీనరీ సమావేశాలను vijayawada, guntur మధ్యలో అట్టహాసంగా ప్రారంభించి ఘనంగా ముగించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్లీనరీ సమావేశాల్లో నవరత్నాలు లాంటి 9 పథకాలను ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతం ఈ 9 పథకాలు అధికార పార్టీ నేతలకు నిద్ర లేకుండా చేస్తుందట. ముఖ్యంగా అధినేత చంద్రబాబు నాయుడికి అయితే కంటి మీద కునుకు లేకుండా చేస్తుందని సమాచారం. అసలు జగన్ ఇంత పరిణితి చెందుతాడని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, ప్రస్తుతం అధికార పార్టీ నేతలు కానీ ఎవరూ ఊహించలేదట. ఇక ఎన్నికలు సమీపించడంతో ఎన్నికలకు ముందే జగన్ ఇచ్చిన 2000 రూపాయల పెన్షన్ పథకాన్ని అధికార పార్టీ అమలు చేయాలని భావిస్తుందని సమాచారం. అర్హులైన అందరికీ 2000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ముందుగా తన అనుకూల మీడియా ద్వారా ప్రచారం చేయించాలని భావిస్తుందట. కానీ అధినేత ఇప్పటి నుంచే తన అధికార వర్గంతో జగన్పై ఎదురుదాడి చేసే ప్రయత్నం చేయిస్తున్నాడు. ఏది ఏమైనా జగన్ ఇది మొదటి విజయంగా భావిస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.